హాయ్ అందరికీ, నేను మీ గాయత్రి. టుడే వచ్చేసి వంకాయ పీతల కర్రీ అయితే చేశాను. ఒక సిస్టర్ లాంగ్ వీడియో అయితే పెట్టమన్నారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆయిల్ కొంచెం వేసుకోవాలి, అందులోకి ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి, అందులోనే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్ అట్లాగే పసుపు వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అట్లాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పీతలు తీసుకొని వచ్చి ఇందులో వేసుకోవాలి. పీతలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇదంతా మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే వేయించుకోవాలి. ఒకసారి మూత తీసి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని అందులోకి తగినంత సాల్టు, అట్లాగే మన తినగలిగే అంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కూడా ఒకసారి కలిపేసి ఇందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం ఆ వాటర్ బాగా దగ్గరికి అయ్యే వరకు మరిగించాలి మూత పెట్టుకొని. వాటర్ కూడా మరిగిపోయి ఇట్లా గ్రేవీ కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇందులోకి మనం చింతపండు రసం అయితే వేసుకోవాలండి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, తక్కువగా తినేవాళ్ళు ఉంటారు. ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కొంచెం బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత గుత్తి వంకాయలు తీసుకొని ఘాట్లు పెట్టుకొని ఇట్లా మరిగే టైంలో గుత్తి వంకాయలు అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మూత పెట్టి కొంచెం దగ్గర అయిన తర్వాత ధనియా చెక్క లవంగ పౌడర్ పట్టుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర చల్లుకుంటే తర్వా కొత్తిమీర చల్లుకున్న తర్వాత కొంచెం దగ్గరికి అయితే రావాలి పులుసు. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి వంకాయ పీతల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్.